Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
లేన్గురే నాగేష్ గారు, మీకు నమస్కారం అండి.
చెప్పండి.
మీకు భూమి ఎంత ఉంటుంది?
మనకు నాలుగున్నర ఉంటుంది సార్.
ఏమేం పంటలు వేస్తారు మీరు నాలుగున్నర ఎకరాలలో?
మేము మిరపలు వేసి మేము మూడు సంవత్సరం మొత్తం లాస్ అయినాం. అప్పటి నుంచి మిరపకాయలు లేదు. వంకాయలు, బెండకాయలు, చింతకాయలు, అవి టమాటాలు ఒక్క ఒక దొయ్యకే ఒక ఇరవై ఇరవై వేల దాకా అయింది సార్. అది టమాటాలు
టమాటా ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు పండిస్తున్నావు?
టమాటాలు మినిమం బాగా సంవత్సరం అయింది సార్.
ఒక ఎంత ఒక ఎకరేస్తావా, అర్ధ ఎకరేస్తావా?
టమాటాలు ఒక అర్ధ ఎకరం.
నారు అడికెళ్ళి తీస్తా.
అది నర్సరీ నుంచి తెచ్చినాం. అది సెట్టింగ్ కాలే మన కూడా.
నువ్వు తయారు చేసుకున్నదా టమాటా నారు?
నేను నారు తయారు చేసిన అది ఒక మా ఊళ్ళో అన్నలు జైనూరు నుంచి మస్తు ఉంటాయి అని తెచ్చే వరకు అది కూడా సెట్టింగ్ కాలే. మేము వేసుకున్న నా మంచిగా వచ్చింది పంట,
మీరే మీరు నారు తయారు చేసుకున్నది మంచిగా వచ్చేసింది.
మంచిగా వచ్చింది. అది మనకు అది నర్సరీలో ఉండే కదా, అది అది ఉంటే కొంచెం రాలే. అది మేము నా నర్స్ తయారు చేసే వరకు టమాటాలు కూడా మంచిగా వచ్చింది.
ఎట్లా మరి మీరు వర్షాకాలం పెడతారా టమాటా లేకపోతే ఖరీఫ్లో పెడతారా?
లేదు కొంచెం ఇప్పుడు వర్షం పోయినాక పెడతాం సార్. మనకు ఇటు సెట్టింగ్ కాదు వర్షాకాలం. మన భూములు వర్షం వస్తే ఏమో మొత్తం దిగ ఇంత దిగబడుతుంది. వర్షం పోయినా కొంచెం గట్టిగా ఉంటుంది మనది.
మరి అప్పటిదాకా భూమి ఖాళీ ఉంచుతావా,
లే లేదు ఏమన్నా వేసి మళ్ళా ఒక రెండు పంటలు తీసినానుకో మళ్ళీ తీసి పారేసి వేరే పెడతాం.
స్టేకింగ్ చేస్తావా?
లేదు లేదు ఏం లేదు, మొత్తం కిందనే. మనకు ఎక్కడ ఇస్తారు సార్, మన పొలం పని లేదు, ఏం లేదు, కంకలు లేదు, ఏం లేదు. మన ఎక్కడ ఇస్తారు, మేము ఇట్లానే వేస్తాం కిందనే.
మరి వర్షాకాలం వేస్తే సరిగా రాదంటావా మరి టమాటా?
లేదు లేదు సార్, మేము ఒక అటు ఉన్నది మా సార్ మన ఊర్లకి, మన ఊరికాడ భూమి ఉన్నది మాకు. అయితే అక్కడ ఒక పబ్బుల మీద ఎక్కించే ప్రయత్నం చేసినాం. అది కైకిలి పైసలు కూడా వెళ్ళలేదు సార్. అది బాగా లాస్ అయినాం. అది కూడా అది కూడా బాగా ట్రై చే ట్రై చేసినాం కానీ సెట్టింగ్ కాలే. అంటే అది కొంచెం నీళ్ళు పడితే దిగుతుంది, మళ్ళా నీళ్ళు కూడా జల్దీ గుంజుకుంటుంది. అది మా భూమి ఈ భూమి గుంజుకోదు. అదే ట్రై చేసినాం. అక్కడ షాక్స్ అయితే ఇక్కడ పెడతామని ట్రై చేసినాం కానీ అది కాలే సార్. అది ఇక ఇటు సైడ్ పెట్టినాం. అది
ఈ మిర్చి ఎట్లా వేస్తారు మీరు?
మిర్చి ఇత్తనం ఇట్లా తయారు చేసి వేస్తాం.
ఎట్లా మరి మిరపకాయ పంట మంచి దిగుబడిని ఇస్తుంది అంటావా? ఇక్కడ ఇక్కడ
లేదు సార్, మనకు మిరపకాయలు సెట్టింగ్ అది లేదు సార్. ఎందుకో మనకు కరీంనగర్ నుంచి కూడా విత్తనం తెప్పించినాం మేము, సెట్టింగ్ అయితే లేదు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మిరపకాయ పండిస్తున్నావు?
మిరపకాయలు మూడు సంవత్సరం వేసినాం సార్. ఒక్క మూడు సంవత్సరం ఒక్క సంవత్సరం అయినా మంచిగా వస్తే వేయచ్చు. అది మూడు సంవత్సరం కూడా నా మా మాకు లాసే అయింది. ఆ భూమి కూడా ఇప్పుడు ఏమో టమాటాలు వేసినా కూడా కొంచెం లాభం వస్తుండే అవకాశం ఉంటుండే.
ఉమ్.
అది ఈ సంవత్సరం మొత్తం లాసే అది. అందుకోసం
మిరపకాయ లాసే ఉంది మరి.
అందుకోసం ఈ ఇక్కడ ఇక ఏమన్నా బెండకాయలు అవి వేద్దామని చూస్తున్నాం.
ఉమ్.
మా అమ్మ అన్నది టమాటాలు మిరపకాయలు వేద్దామని అన్నది.
ఉమ్. ఉమ్.
ఏ వద్దు ఇక ఎప్పుడు లాస్ అవుతున్నది వద్దు అన్న ఇక.
ఉమ్మ్. ఇక మిరపకాయ మీరు పెట్టుడు బంద్ చేసారు మొత్తానికి, ఎందుకంటే లాస్ వస్తుంది కాబట్టి.
అవును అవును సార్, లాస్ వస్తున్నది. ఎందుకంటే అది వైర్ అవుతున్నది సార్. ఎందుకో ఇంత చెట్టుగా అయితలేదు ఖతం, అది దానికి మొత్తం వైర్ అవుతున్నది.
ఉమ్. ఉమ్మ్. ఎట్లా ఎండిపోతున్నదా?
ఎండుగా అది మొత్తం ముడత వస్తున్నది. అది వైర్ అంటే అది ముడత.
ఉమ్మ్. మరి ముడత పోతలేదా మరి? మందులు కొడితే ముడత పోతుంది కదా.
లేదు సార్, అది మేము కొట్టిన మందులే సార్.
ఉమ్.
ఎవరు చెప్పినా మందు కొట్టుడే, వీళ్ళు చెప్పే కొట్టుడే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనకు అది అసలు సార్, అది పత్తి విష విషయం గురించి చెకింగ్ వాళ్ళు కూడా చెప్పిన మందు కొట్టి కొట్టి బాగా లాస్ అయినాం,
ఉమ్. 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 ఇట్లా మిరపకాయల లాస్ వస్తుందని చెప్పేసి మిరపకాయ పెట్టుడు మొత్తానికి బంద్ చేసింది.
బంద్ చేసినాం మేము.
ఈ టమాటా పెడుతున్నారు.
ఆ టమాటాలు అయితే అది సార్, అది పది రూపాయలు ఉన్నా కూడా లాస్ కాదు సార్. అది మిరపకాయలకు వైరస్ వచ్చినా కూడా మిరపకాయలు ఇక తలకాయ సార్.
ఉమ్మ్.
ఇక
ఉమ్. ఈ వంకాయలు పెడుతున్నారు కదా, మరి వంకాయ ఎట్లా ఉంటుంది?
వంకాయలకు అది మన భూమిలో సాక్షి అవుతున్నాయి ఎందుకో.
సక్సెస్ అవుతున్నాయి ఇప్పుడు.
అవును సార్.
ఈ
మిరపకాయలకు అయితే లేదు.
ఉమ్మ్. ఈ నారు ఎట్లా తయారు చేసినావు నువ్వు?
ఇది మన ఇదే భూమిలో తయారు చేసినాం.
అంటే పాకెట్ కొనుక్కొచ్చి వాళ్ళకి నారు తయారు చేసుకున్నావు.
అవును అవును.
ఎన్ని ఈ వంకాయ పెట్టి?
వంకాయలు పెట్టి మళ్ళా ఈ నెల అవుతుంది సార్.
ఇప్పుడు ఇది వర్షాకాలంలో మంచిగా చేతికి వస్తాయి వంకాయలు.
వర్షాకాలం సార్ ఇక మళ్ళా ఈ ఒక నెలలో అయితే కథం.
ఉమ్.
నేను ఇప్పుడు ఒక పంపు కూడా మందు కొట్టలేదు సార్ దీనికి. అది ఎట్లా ఉన్నా చూడండి కొంచెం.
ఉమ్. మంచిగా ఆరోగ్యంగా ఉన్నది.
ఇప్పుడు ఒక పంపు కూడా మందు కొట్టాలి దీనికి.
ఇక మళ్ళీ కొడతావా మరి ముందు ముందు రోజులు?
ఇప్పుడు ఇప్పుడు మేము స్టార్టింగ్ చేయాలి. ఇప్పుడు ఎందుకో కొంచెం పూత అవుతున్నది, ఇప్పుడు మేము కొట్టాలా అంటున్నాం మేము.
ఉమ్. ఉమ్. ఆ, ఇప్పుడు పూత మీద ఉంది, అక్కడక్కడ పిందెలు కూడా అయినాయి కదా వంకాయలు.
అవును అవును, ఇప్పుడు కొడతాం మేము ఇక.
ఇక్కడ మార్కెట్కి ఎటు తీసుకెళ్తావు? ఇక్కడ దగ్గర కాగజ్ నగర్ తీసుకుని వెళ్తావు.
మన కానరే
నీళ్ళు ఎట్లా పారిస్తున్నావు ఈ వంకాయకు మరి?
మన బోరున్నా సార్, బోరు ఉన్నది, నీళ్ళు పుల్లున్నది సార్ మనకు.
ఉమ్. ఎట్లా స్ప్రింక్లర్స్తోనేనా?
పింక్లా అంటే మన బోరు ఖరాబ్ అయ్యింది సార్ అది.
ఉమ్.
మేము ఇట్లనే ఇగో ఇట్లా కాలువ పట్టుకొని ఇట్లా చూపెడతాం.
ఉమ్. ఇట్లా వారిస్తారేమో ఇక. వారిస్తే ఎన్నిసార్లు అడుగు మందు పోసినావు మరి దీనికి వంకాయ?
ఒక్కటేసారి సార్,
ఒకటిసారి మందు పోసినావు, మందు ఒకసారి కొట్టలే ఇంకా
ఒక్కటేసారి. ఈ చెట్లు ఎట్లా ఉన్నా చూడండి.
మంచిగా ఉన్నాయి.
దీని మీద కూడా కొంచెము మా పురుగు కూడా రాలే ఇంకా.
ఇది ఏం వంకాయ, నల్లటిదా చారల్దా?
మళ్ళీ ఈ సారాలది ఇది, అదేమో గుత్త వంకలు అటు.
కొన్ని చాలా నల్లటి వంకాయలు కూడా కానొస్తున్నాయి కదా.
అంటే అది మధ్య మధ్య చనిపోయినాయి కదా కొంచెం ఎండకు, కొంచెం ఇప్పుడు మబ్బు ఉన్నది సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు తర్వాత అప్పుడేమో ఎండ ఉండే కదా, అప్పుడు అదే నారు ఉండే, ఇక అట్లనే పెట్టినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకు అట్లా మీకు అక్కడిక్కడ అట్లా కనిపిస్తున్నాయి.
ఉమ్. అయితే రేటు ఏమున్నది మరి ఇప్పుడు వంకాయలది?
ఇప్పుడు లేదు సార్.
ఉమ్.
మన అప్పటికి వానాకాలం అప్పుడు మన ఈ శ్రావణ మాసం అప్పుడు ఉంటుంది కదా, మంచి ఒక వారం దొరికినా కూడా వంకాయలపై వెళ్ళిపోతుంది సార్.
మంచి రేటు ఉంటుంది. ఎన్నేళ్ళ నుంచి వంకాయ పెడుతున్నావు?
వంకాయలు మేము ఇక్కడ అంటే ఇక్కడ కాదు సార్, మన ఒక పెరడు ఉన్నది, అక్కడ కూడా వేస్తాం మేము.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ ఇది, అది ఫస్ట్ వర్షం పడేటప్పుడే అక్కడ వేస్తాం పెరట్లో.
ఉమ్. ఉమ్. ఈ పంట ఎన్ని రోజుల దాకా ఉంటుంది? ఎప్పటిదాకా ఉంటుంది?
ఇదే ఎక్కువ ఉంటుంది సార్ ఇది.
ఉమ్.
ఇప్పుడు మేము వేసినా కూడా మనలాగు మన ఎండాకాలం వచ్చేదాకా ఉంటుంది ఇది.
ఇదా?
అవును, ఎందుకంటే మేము కింద మందు వేస్తాం, నీళ్ళు చూపెడతాం కదా, ఇది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కొందరు ఏమంటారు, దీనికి బాగా మందు కావాలంటారు.
ఉమ్.
మనకు తెలిసిన మటుకు అయితే దీనికి బాగా మందు మనకు అయితే అంత అనిపించలేదు.
ఉమ్. బెండకాయ
బెండకాయలకు ఎక్కువ మీద మందు ఎక్కువ పడదు సార్.
కింద మంది పోస్తావా?
కొంచెం కింద మందు చూసుకుంటే అది కూడా మంచిగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది బెండకాయల మేము వేసేది బెండకాయ విత్తనం అంటే మన ఏది అంటే మన గణేష్ ఒకటి.
ఉమ్. ఉమ్. ప్రతి సంవత్సరం అవే విత్తనాలు వేస్తారా?
అవును, అదే ఇస్తాం.
ఎప్పుడు పెడతారా బెండకాయ మీరు? ఉమ్.
రేపు ఎల్లుండి వేయాలంటున్నాం దీంట్లో.
ఇంట్లో ఈ భూమిలో వేస్తారేమో. ఎట్లా గీతలు కొట్టేస్తారా?
అవును, ఇట్లానే గీతలు పెట్టి ఒక ఒక సాలు డౌరా కొట్టేందుకు కొంచెము ఒక ఫీట్ అంతా ఈడ్చబెట్టి ఇత్తనం పెట్టుకుంటూ పోతాం.
ఉహు. ఉమ్. ఒక్కొక్క విత్తనం రెండు రెండులా ఒకటి వేసేస్తారు, వెళ్ళిపోతారు.
ఒకటే ఒకటే.
అది ఎప్పటిదాకా ఉంటుంది మళ్ళీ బెండకాయ?
బెండకాయలు ఉంటుంది సార్. అది మేము వర్షాకాలం కొంచెం తక్కువ అయింది కదా సార్, కొంచెం చలి పెడతా కదా, అప్పుడు బెండకాయలు అయిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత టమాటాలు పెడతాం.
ఉహు.
ఆ బరోబర్ టమాటాలు టైంకి అది వెళ్తాయి సార్. అది
అంటే ఈ బెండకాయ అయిపోగానే మళ్ళీ టమాటా వేసేస్తారు, బెండకాయ తీసేస్తావు ఇక.
టమాటాలు వేస్తాం.
అలచింతకాయ ఎప్పుడు వేస్తావు మరి?
ఇప్పుడు వేసుడే, దీని ఎంబడి వేసుడే కానీ కొంచెం ఇది ఆపినాం, మన కొంచెం అటు ఇటు ఉండే అయితే ఆపినాం.
ఉమ్. ఉమ్. ఉహు.
లేకుంటే అది ఇవి ఒకటేసారి వెళ్ళాలి సార్.
ఉమ్.
ఇది వెళ్ళాలి, వంకాయలు వెళ్ళాలి, అది వెళ్తేనే కాంటా మీద తీసుకపోతే సెట్టింగ్ మేడ అవుతుంది.
ఉహు.
కొంచెం కొంచెం తీసుకపోతే వాళ్ళు కూడా ఏం లెక్క చేస్తారు సార్.
ఇప్పుడు నువ్వు ఇన్ని రకాల కూరగాయలు పండిస్తున్నావు, ఏ కూరగాయల లాభం ఎక్కువ ఉంటుంది?
లాభం అంటే మన వంకాయలకే లాభం సార్.
వంకాయలు.
అవు అవును, ఏ ఏ పంట తినా వేస్టే. వంకాయలు ఒకటి, టమాటాలు రెండు
వర్షం పడ్డా పెద్ద ఖరాబ్ కాదు వంకాయ,
ఖరాబ్ కాదు.
టమాటా ఖరాబ్ అవుతుంది ఇంకా టైం వస్తే.
టైం అంటే టమాటా ఇప్పుడు మేము వేయం కదా సార్ వానాకాలం.
ఉమ్. ఉమ్.
అటు అంటే ఇప్పుడు వానాకాలం వేయాలంటే అది చిక్కుడు పప్పులు ఇలా తాడు గీడు కట్టి ఎక్కియాలి, అంత రిస్క్ మాకు కాదు, పత్తులు ఉంటాయి కదా.
ఆ. ఉహు. ఉమ్.
ఇప్పుడు మేము వంకాయలు టమాటాలు కొంచెం వానలు తగ్గినాయంటే మేము వేస్తాం.
ఉమ్.
దీపా దీపావళి దీపావళి పోయినాయంటే టమాటాలు వేస్తాం.
ఉహు. సో వంకాయ లాభము, మిర్చి లాస్.
మిర్చి మనకైతే సెట్ అవుతలేదు సార్. మేము మినిమం ఒక క్వింటల్ కూడా ఇంకా అమ్మలేదు సార్ మీ మిర్చి.
ఉహు.
సరే, మరి సంతోషంగా ఉన్నావా వ్యవసాయం పట్ల?
అవును సార్, ఇది ఒకటి టమాటాలు మన చింతకాయలు ఇవి అయితే మన సంతోషం.
ఉమ్. ఇంకా ఇవి కాకుండా ఇంకేం కూరగాయలు పండిస్తావు నువ్వు? ముందు ముందు రోజుల్లో ఇంకేమైనా పండియాలనుకుంటున్నావా?
మనకు లేదు ఇక.
మరి మందులు ఎక్కువ కొడతారా? కొడితే పోపా, కొట్టకుంటే పోపా మందులు?
బెండకాయలు కొంచెం తక్కువ, టమాటాలు తక్కువ, వంకాయలు కొంచెం ఒక మూడు రోజుల వానాకాలం బాగా పడుతుంది సార్.
ఉమ్. ఉమ్.
మూడు రోజులు మాత్రం కంపల్సరీ పడాలి సార్ అది కంపల్సరీ.
మూడు రోజులకు ఒకసారి మందు కొట్టాలా?
ఎందుకంటే ఒక్కసారి దానికి పురుగు వచ్చిందనుకో వంకాయలు ఇక ఆగదు ఇక, ఎందుకంటే ఇక ఎక్కువ అవుతుంది, దోమ వస్తుంది, మళ్ళీ అది పురుగు కూడా బాగా పడుతుంది.
ఉమ్. ఉహు. దోమ బాగా వస్తుంది. ఉమ్.
మూడు అది సాయంత్రం కానీ పొద్దున కానీ వర్షం చూసి కొట్టాలి.
ఉమ్. ఓ
పొద్దున్న లేకుండా సాయంత్రం కంపల్సరీ కొట్టాలి సార్ అది.
ఓకే, బాగుంది. బాగా వ్యవసాయం చేస్తున్నావు, కూరగాయలు లాభ నష్టాలను చవి చూస్తున్నావు.
అవును.
సరే, thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.